రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మల్లాపూర్లోని శ్రీ ఉమామహేశ్వర సీతారామ హనుమాన్ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి వేడుకలు నిర్వహించారు. ఫౌండర్ తారామతి సింగ్, సజ్జన్ సింగ్ ద్వారా గత ఇరవై సంవత్సరాల నుండి స్వాముల వారి కళ్యాణం నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా నిర్వాహకులు తెలిపారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం సీతారాముల వారి కళ్యాణం, అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vidyadayini college of I T and management వ్యవస్థాపకులు, trust president Vinod Singh, secretary Manoj Singh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీరందరూ మన అయోధ్యలో సూర్యతిలకం చూసే ఉంటారని అనుకుంటున్నాను. చూడకపోతే యూట్యూబ్ లో వెళ్ళి చూడండి, చాలా గొప్ప విజువల్ అది. అది ఆర్కిటెక్చరల్ బ్రిలియన్స్ అది అక్కడ చేసింది. ఈ రోజు ఈ మా మా గుడ్ ఫార్చ్యూన్ తో we were able to do a good puja over here. ఇది ఈ టెంపుల్ వచ్చేసి మా నాయనమ్మ తారామతి అండ్ మా తాతగారు సజ్జన్ సింగ్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. ఈరోజు ఇక్కడ అయ్యగారికి మనం పూజా చర్యలు అందించి అసలు శ్రీరాములు వారు ఎందుకు గొప్పగా అయ్యారు, వాళ్ళ అసలు వాళ్ళ లైఫ్ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, ఆ గొప్ప సిద్ధాంతం, ఆ గొప్ప సారాంశాన్ని ఈ రోజు గుర్తించుకొని రాముడిలా మన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ముందు సాగుకుంటూ వెళ్ళాలని అందరికీ నమనం చేసుకుంటున్నాను. సంతోషం. Thank you.
Singh temple trust ప్రతి సంవత్సరము శ్రీరామ కళ్యాణము నిర్వహిస్తుంటది టెంపుల్లో. మా టెంపుల్లో అయితే చాలా మంది భక్తులు సరౌండింగ్ లో వస్తారు. మా గుడి మా ఫాదర్ సజ్జన్ సింగ్, మా మదర్ తారామతి కలిసి ఎస్టాబ్లిష్ చేశారు. నియర్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది. అయితే గుడిలో మెయిన్ పండుగలు అయితే శ్రీరామ నవమి ఉన్నది, తర్వాత శివరాత్రి ఉన్నది, ఇంకా నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు.